పోలియో చుక్కలు వేసుకున్న కొద్దిసేపటికే మూడు నెలల బాబు మృతి చెందిన ఘటన సంగారెడ్డి జిల్లా కంగి మండలం భీమ్రా గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన ఉమాకాంత్ స్వర్ణలత దంపతుల కుమారుడు ఆదివారం ఉదయం పోలియో చుక్కలు వేయించుకున్నాడు. కొద్దిసేపటికే బాబు అస్వస్థతకు గురై వాంతులు చేయడం, ఏడవడం, కళ్ళు తెరలబడడం, చేతులు కాళ్ళు విలవిలలాడడంతో తల్లిదండ్రులు భయాందోళనకు గురయ్యారు. అతన్ని వెంటనే కంగ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అనంతరం మృతదేహాన్ని నారాయణఖేడ్ ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించారు. ఈ దంపతులకు నలుగురు సంతానం ఉండగా ముగ్గురు కూతుర్లు. ఎంతో కాలం ఎదురుచూపుల తర్వాత పుట్టిన ఈ కుమారుడు కుటుంబానికి సంతోషాన్ని ఇచ్చాడు. ఈ సంతోషం ఎక్కువ రోజులు ఉండలేకపోయింది. బాబు మృతి చెందడంతో దంపతులు బాధతో కుప్పకూలిపోయారు. ఈ ఘటన భీమ్రా గ్రామంలో మొత్తం శోక సముద్రంలో మునిగిపోయింది.
తీసుకెళ్ళంగానే పడుకున్నాడు. పడుకోడంగానే వేసిర్రు, రెండు చుక్కలు వేసిర్రు పోలియో చుక్కలు. ఇంటికి తీసుకొచ్చినాక వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు, డబ్బా పాలు తాగలేడు, అట్లనే పడుకుండు. పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, ఆ పాపను తెద్దామని చెప్పి మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. కాలు చేతులు అన్నీ ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు. అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. ఊర్లో ఒక డాక్టర్ ఉంటాడు, ఈయనకు లేపిన నువ్వు ఎట్ట చేస్తుంది పిల్లగాడు అని అంటే నేను వచ్చి ఏం చేయాలని అన్నాడు. నడువు పోదామని అంటే ఊర్లో ఆయన ఉన్నాడేమో అని పోయినాం. పోతే లేడు. మళ్ళీ వాళ్ళు పోలియో చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసి వేసేదే మీకు వేసినాం మేము, అందులో ఏముండదు మంచి అని అన్నది. ఇంకా ఏడుపు ఎక్కువనే చేసి ఈ పెదవులన్నీ ఎండుకపోతున్నాయి, తాగుతలేడు అసలు, పాలు తాగుతలేడు, అవన్నీ ఎండుకపోతున్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాము. ఈయన వెనక ముందు ఆలోచిస్తున్నాడు. ఇక ఏం చేయాలో మాకు ఏం అర్థం కాలేదు సార్.